Hi hello welcome back to my channel. రొయ్యలంటే ఇష్టం లేని వాళ్ళు, రొయ్యల కూర తినకూడదు అనుకునే వాళ్ళు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందండి. మరి అంత టేస్ట్గా ఉండే రొయ్యల వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ యాడ్ అయ్యాక మనము ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మనము రొయ్యలు వేసిన వెంటనే వాటర్ అయితే చాలా ఎక్కువ వస్తుందండి రొయ్యల్లో నుంచి. ఆ వాటర్ అంతా కూడా ఆవిరయ్యేంత వరకు మనము కలుపుతూ ఉడికించుకోవాలండి. అడుగు పట్టేస్తాయి రొయ్యలు తొందరగా. చూడండి, మనం వేసింది అయితే ఆయిల్లో వేసాము. చూడండి వాటర్ అయితే ఎంత వచ్చేసాయో, వాటర్ అన్నీ కూడా మనకు డ్రై అయ్యేంత వరకు చూడండి. ఇప్పుడు మనకు రొయ్యల్లో నుంచి వాటర్ అంతా కూడా డ్రై అయిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని బాండి పెట్టుకొని మళ్ళీ ఒకసారి బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే పచ్చిమిర్చి వేయలేదండి. యాడ్ చేసుకున్న తర్వాత మనకు ఉల్లిపాయలు అనేటివి బాగా వేగాక ఇప్పుడు మనకు చిన్న మీడియం సైజు టమాటా కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలండి. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత మనము ఒక్క టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మనకు అల్లం వెల్లుల్లి పేస్టు అయిన తర్వాత ఇప్పుడు మనము ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడు యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చూడండి, మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఈ విధంగా మనము మసాలాలన్నీ కూడా బాగా వేగించుకోవాలండి. ఈ విధంగా వేగించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, మనకు రొయ్యలు ముందుగానే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొద్దిసేపు ఇందులో వేసి బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనము కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఈ విధంగా కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకు ఎంతో టేస్ట్గా ఉండే రొయ్యల వేపుడైతే ప్రిపేర్ అయిపోతుంది. మనము చివరిగా వచ్చి మనకు నీసు వాసన అనేది లేకుండా ఉండేందుకు కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. మనకు ఎంతో టేస్ట్గా ఉండే రొయ్యల వేపుడైతే రెడీ అయిపోయిందండి. పప్పుచారులో కానీ రసంలో కానీ ఎందులోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please subscribe my channel.